శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ వారాహి అమ్మ దీవెనలతో అందరూ సంతోషంతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు శుక్రవారం అమావాస్య రోజు ఈ చిన్న పరిహారాన్ని కానీ చేశారు అంటే ఎనలేని లక్ష్మీ కటాక్షం అనేది మీకు సొంతమవుతుందండి. విశేషవంతమైనటువంటి అంటే మనకి వారాహి నవరాత్రులు, గుప్త నవరాత్రులకి ముందు వచ్చిన ఈ అమావాస్య రోజున గనక అమ్మవారిని ఇలా పూజించినట్లయితే, పిల్లల కోసం కూడా ప్రత్యేకంగా పూజించినట్లయితే ఖచ్చితంగా మీకు ఆ తల్లి దీవెనలు అనేవి ఉంటాయండి. లక్ష్మీ అమ్మవారినైనా వారాహి అమ్మవారినైనా ఎవరినైనా సరే మీరు కనుక రేపు అమావాస్య శుక్రవారం రోజున కనుక గంధంతో అభిషేకించినట్లయితే అమ్మవారికి గంధం చిలకరిస్తూ అమ్మవారి అష్టోత్తరం కానీ లలితా సహస్రనామం కానీ ఏదైనా జపించండి. మీకు పిల్లలు కావాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకొని అమ్మవారి మంత్రం పఠిస్తూ మీకు నచ్చినది అంటే అమ్మ వారాహ్యే నమ అనుకోండి, లక్ష్మీదేవి అనుకోండి, ఏదైనా సరే అమ్మవారిని పూజిస్తూ గంధం చిలకరించుతూ అమ్మవారికి పూజ చేసినట్లయితే పిల్లల కోసం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే అప్పులు తట్టుకోలేక అప్పులు బాధలు ఎక్కువైపోయి ఇబ్బంది పడే వారి కోసమైతే ఇంకొక మంత్రాన్ని కూడా చెప్పబోతున్నానండి. ఈ మంత్రాన్ని కూడా రేపు అమావాస్య శుక్రవారం రోజున ఖచ్చితంగా అమ్మవారి ముందు దీపారాధన చేసుకొని మీకు నచ్చిన సమయం అంటే అమావాస్య గడియల్లో ఎప్పుడైనా చేయవచ్చండి. అలా అని నిట్ట మధ్యాహ్నం కాదు, ఉదయం కానీ సాయంత్రం కానీ అమావాస్య గడియలు ఉన్నప్పుడు అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ ఎర్రటి పుష్పాలని అమ్మవారికి చాలా ప్రీతికరమండి. ఎర్రటి పుష్పాలని అమ్మవారికి సమర్పించి ఓపిక ఉంటే పాయసం చేయండి, లేదనుకుంటే కనీసం బెల్లమైనా నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత అమ్మవారిని మీ అప్పుల బాధలన్నీ తీసేయవన్నమని తొందరగా తీరిపోవాలని కోరుకుంటూ ఓం అపర్ణాయై నమః, ఓం అపర్ణాయై నమః, ఓం అపర్ణాయై నమః ఈ చిన్న మంత్రాన్ని కనుక మీరు పఠిస్తూ అమ్మవారికి మంచి మంచి మనస్సుతో పూజించి మీ కష్టాలను తీసివేయమని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారు మీపై చల్లని దీవెనలు అనేవి ఇస్తారండి. కాబట్టి ఎవరికి ఎలాంటి కష్టం ఉన్నా కూడా పోవాలని కోరుకుంటున్నాను. స్వస్తి.